Bigg Boss బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో ఎంటర్టైన్ చేస్తున్న రియాలిటీ షో. గతంలో ఎప్పుడూ చూడని కంటెంట్ ఇవ్వడంతో ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. అలాగే ఈ సీజన్లో ఎవరు ఊహించని ట్విస్టులు, మలుపులు చోటు చేసుకోవడంతో షోపై క్యూరియాసిటీ పెరిగింది. మరో వారం రోజుల్లో ఈ సీజన్ ముగియనుండటంతో టైటిల్ ఎవరు గెలుచుకుంటారనే చర్చ జరుగుతుంది. అయితే టాప్ 5 కంటెస్టెంట్స్లో ఉంటుందని భావించిన బిగ్ బాస్ Shivangi Rohini సడన్ గా ఎలిమినేట్ అయ్యింది. రోహిణి ఎలిమినేషన్ కారణాలేంటి? ఇంతకీ బిగ్ బాస్ షోలో పాల్గొనేందుకు రోహిణి ఎంత remuneration తీసుకుననేది చర్చనీయాంశంగా మారింది.
Bigg Boss
season 8 చివరి అంకానికి చేరుకుంది. ఇప్పటి వరకు బిగ్ బాస్ లవర్స్ ని అన్లిమిటెడ్ ఎంటర్టైన్ అందిస్తూ సక్సెస్ఫుల్ గా సాగుతున్న ఈ షో 14వ వారం ఎవరూ ఊహించని విధంగా డబుల్ ఎలిమినేషన్ ప్రాసెస్ జరిగింది. టాప్ 5లో నిలుస్తుందని భావించిన స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ రోహిణి ఎలిమినేట్ అయ్యింది. వాస్తవానికి 14వ వారం సింగిల్ ఎలిమినేషన్ ఉంటుందని అంతా భావించారు. ఒకరిని ఎలిమినేట్ చేసి Bigg Boss Telugu 8 finale week top 6 కంటెస్టెంట్స్ను పంపిస్తారని అనుకున్నారు. బిగ్ బాస్ 7 సీజన్లో గ్రాండ్ ఫినాలేకి టాప్ 6ని పంపించారు. ఈ సీజన్లో కూడా ఇలాగే ఉంటుందనుకున్నారు. కానీ అంచనాలు పూర్తిగా తారుమారయ్యాయి. ఊహించని విధంగా డబుల్ ఎలిమినేషన్ నిర్వహించారు. ఈ వారం ముక్కు అవినాష్ మినహా మిగతా ఆరుగురు కంటెస్టెంట్స్ గౌతమ్, విష్ణుప్రియ, నబీల్, నిఖిల్, ప్రేరణ, రోహిణి నామినేషన్స్లో ఉన్నారు. బిగ్ బాస్ ఓటింగ్ ప్రకారం చూస్తే డేంజర్ జోన్లో రోహిణి, విష్ణుప్రియలు ఉన్నారు. ఈ క్రమంలో మొదటి ఎలిమినేషన్గా రోహిణి ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుంచి అవుట్ అయింది. ఇక బాటమ్ 2లో విష్ణుప్రియ ఈ రోజు ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ ప్రోమో ప్రకారం నబీల్, ప్రేరణ కూడా డేంజర్ జోన్లో ఉన్నట్లు తెలుస్తుంది. వీరిలో ఒకరికి ఎలిమినేషన్ తప్పదు. ఇదిలా ఉంటే బిగ్ బాస్ చరిత్రలో రోహిణి తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది. బిగ్ బాస్ షోలో ఎంతో మంది కంటెస్టెంట్స్ పాల్గొన్నారు. ఈ షోలో లేడీ కంటెస్టెంట్స్ ఇలా ఫైనల్ రేస్ వరకు రావడం అరుదు. కానీ ఇకపై ఎవరైనా లేడీ కంటెస్టెంట్స్ హౌస్లోకి అడుగు పెడితే రోహిణిలా ఆడాలని, ఆమెలో ఓ హిస్టరీ క్రియేట్ చేయాలని భావిస్తున్నారు. నిజంగా రోహిణి ఆడిన తీరు సూపర్, అద్భుతం. వైల్డ్ కార్డు ఎంట్రీ ద్వారా వచ్చిన రోహిణిని చూసి హేళన చేశారు. ఆమె ఏం ఆడుతుందంటూ జీరోన్ చేశారు. కామెడీ తప్ప ఆమెకు ఏం చేయడం రాదంటూ చులకనగా మాట్లాడారు.
కానీ
అలా మాట్లాడిన వారి నోళ్లు మూయించింది. చివరికి వారితోనే సలాం కొట్టేట్టుగా హిస్టరీ క్రియేట్ చేసింది రోహిణి. బిగ్ బాస్ టైటిల్ గెలవలేకపోయినా బిగ్ బాస్ లవర్స్ ప్రేమను సొంతం చేసుకుంది. ఇప్పటివరకు బిగ్ బాస్ తెలుగు చరిత్రలో ఏ కంటెస్టెంట్స్ కు లభించని ఫేమ్ రోహిణికి దక్కిందనే చెప్పాలి.
మరోవైపు
బిగ్ బాస్ హౌస్ లో రోహిణి ఎంత remuneration సంపాదించిందనే చర్చ మొదలైంది. బిగ్ బాస్ టైటిల్ గెలవలేకపోయినా విన్నర్లా బయటికి వచ్చిన కంటెస్టెంట్ ఎవరంటే అది the great lady Singam రోహిణినే. Bigg Boss season 8లో wild card ద్వారా హౌస్లోకి అడుగుపెట్టిన Shivangi Rohini 14వ వారం డబుల్ ఎలిమినేషన్లో భాగంగా ఎలిమినేట్ అయ్యింది.
8 వారాల
వారాల పాటు బిగ్ బాస్ హౌస్లో కొనసాగిన రోహిణి వారానికి 4 లక్షల remuneration అందినట్లు తెలుస్తుంది. ఈ లెక్కన చూసుకుంటే మొత్తం 8 వారాలకు 32 లక్షలు దక్కించుకున్నట్లు సమాచారం. Thanks for watching అండి. Please do like and subscribe.